ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆహారం కొన్ని లక్షలు ఖర్చవుతుందంటే నమ్ముతారా? ఈ ఆహారం బంగారం కంటే యాభై రెట్లు ఎక్కువ అని తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు. ఈ వంటకం పేరు అల్మాస్ కేవియార్. ఇది చాలా వంటల్లో ఉపయోగిస్తారు. అసలు కేవియర్ అంటే ఏంటి? కేవిన్ చేప గుడ్లు కదా, అందులో అంత ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? అయితే దాని గురించి తెలుసుకోవాల్సిందే. చేపల గుడ్లందు కేవియర్ చేపల గుడ్లు వేరయ్యా అంటున్నారు ఈ విషయం తెలిసిన జనం. కేవియర్ అనే చేప గుడ్లు అంత స్పెషల్ ఎందుకని ఆలోచిస్తున్నారా? ఈ చేప గుడ్లు ధర తెలిస్తే తప్పకుండా షాక్ అవుతారు. అయితే ఈ కేవియర్లో నాలుగు రకాల చేపలుంటాయి. ఒక్కో చేపను బట్టి దాని రేటు ఉంటుంది. ఇందులో అల్మాస్, బెలూగా, ఇసియేటర్, షెవ్రూగా అని నాలుగు రకాలుంటాయి. తినడానికి రుచిగా ఉండే ఈ చేపల గుడ్లు మాత్రం చాలా ఖరీదైనవి. అల్మాస్ కేవియర్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఫుడ్. ఈ చేప గుడ్లు కిలో ధర ముప్పై నాలుగు వేల ఐదు వందల డాలర్లు ఉంటుందట. అంటే ఇండియన్ కరెన్సీలో ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు లక్షలన్నమాట. అయితే ఈ చేపలు స్టర్జన్ చేపల అండాశయం నుంచి రావటం వల్ల ఖరీదు ఎక్కువ ఉంటాయి. రెండోది బెలూగా కేవియర్ చేప ధర కిలో ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది. ఈ చేపలను కాస్పియన్ సముద్రంలో గుర్తించారు. ఈ అరుదైన చేప గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ముత్యపు తెలుపు రంగులో ఉన్న అల్మాస్ కేవియర్ చేప తినడానికి ఉప్పగా వగరుగా ఉంటుంది. ఇందులో విటమిన్ సి, ఈ, ఏ పుష్కలంగా ఉంటాయి. ఈ చేపలను తినటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఎన్నో రకాల వ్యాధులను కూడా నివారిస్తుంది. ఇందులోని పోషకాలు శరీరానికి అలసట, బలహీనత రాకుండా ఉంచుతాయట. ఇక కేవియర్లోని ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి మెదడు కణాలను రక్షించడంతో పాటు జ్ఞాపక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ప్రెగ్నెన్సీ మహిళలకు ఇది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందంట. ఈ కేవియర్ చేపలను సౌందర్య ఉత్పత్తుల్లో కూడా వాడతారంట. ఇందులోని యాంటీ ఏజింగ్ లక్షణాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో బాగా ఉపయోగపడతాయని సమాచారంతో అందుకే చేపలతో పాటు వాటి గుడ్లు కూడా చాలా ఖరీదు.